హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Neha jewellery collection. ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే లైవ్కి వచ్చాను. లైవ్లో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. కొత్త రకంలో చెవి కమ్మలు వచ్చాయండి. ఈ దసరా ఫెస్టివల్లో మీకోసం మంచి మంచి జుమ్కాలు అయితే తీసుకొచ్చాను. అన్నీ కూడా ఫస్ట్ క్వాలిటీలో ఉంటాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 8451939181 మ్యామ్. మీకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. ఇంకా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. ఆఫ్టర్ లాంగ్ టైం నేను లైవ్కి అయితే వచ్చేసాను. సో లైక్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సో ఈ బ్యూటిఫుల్ ఫెస్టివల్ సీజన్లో మీకు మంచి మంచి కలెక్షన్ అయితే షేర్ చేశాను విత్ రీజనబుల్ ప్రైజెస్ అండి. మీకు హోల్సేల్లో కావాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చు Neha jewellery collection. Store వచ్చేసరికి హైదరాబాద్ ఆర్సీపురం. హోల్సేల్ కావాలనుకున్న వాళ్ళైతే వాట్సాప్కి పర్సనల్గా పింగ్ చేయండి, లొకేషన్ అయితే షేర్ చేస్తారు. సింగిల్ పీస్ కూడా బెస్ట్ ప్రైస్లో ఉంటుందండి మన ఛానల్లో. సో కొన్ని ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. తర్వాత మీకోసం కరంగలి మాల కాంబో సెట్స్ అన్నీ కూడా బెస్ట్ కలెక్షన్లో తీసుకొస్తున్నానండి. సో ఛానల్ని ఇంకా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన లైవ్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, ఓకేనా? మన వాట్సాప్ నెంబర్ ఒకసారి నోట్ చేసుకోండి, 8451939181 మ్యామ్. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఫ్రీ ఉంటుందండి, ఫ్రీ డోర్ డెలివరీ ఉంటుంది. అలాగే క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలామంది ఫెస్టివల్ సీజన్లో హెవీగా జుమ్కాస్ వేర్ చేయాలి అని అనుకుంటారు కదా డ్రెస్సెస్ మీదకి, వెస్ట్రన్ వేర్ సారీ ట్రెడిషనల్గా. సో అందుకని మీకోసం మంచి బ్యూటిఫుల్ అండి, చాలా చాలా బాగుంది. లక్ష్మీదేవి అమ్మవారి జుమ్కా, కింద వచ్చేసరికి ఇలా మల్టీ కలర్ బీడ్స్ తోటి బ్యాక్ సైడ్ ఇలా స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు వచ్చేసరికే పడుతుంది 450 రూపీస్ అండి. 450 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. వెరీ వెరీ రీజనబుల్ అండి, జస్ట్ ఫర్ 450 రూపీస్ అండి. బ్యూటిఫుల్ అమ్మవారు అండి డిజైన్. హెడ్ పార్ట్ వచ్చేసరికి అమ్మవారు, కింద వచ్చేసరికి ఇలా మల్టీ కలర్ బీడ్స్ తోటి జుమ్కా కూడా హెవీగా ఉంటుందండి. బ్యాక్ సైడ్ అంతా కూడా గోల్డ్ ఫినిషింగే ఉంటుంది, స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Just for 450 rupees madam, only for 450 rupees, free shipping. Cash on delivery కూడా ఉందండి. 450 రూపీస్లో వచ్చేస్తుంది. 450 ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, 450 రూపీస్ ఓన్లీ. ఓకే, ఇది ఒక డిఫరెంట్ డిజైన్లో కొంచెం బ్లాక్ షేడ్లో మంచి లుక్ ఇస్తుందండి. నల్లపూసల మీదకి చాలా బాగా సెట్ అవుతుంది. గోల్డ్ కలర్ కాంబినేషన్ లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అండి. వెరీ వెరీ బ్యూటిఫుల్గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది మీకు. అన్నీ కూడా స్క్రూ బ్యాక్స్తోనే వస్తాయండి, గోల్డ్ పాలిష్లో లాగా. ఇది కూడా అండి 450 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. 450 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. క్లియర్గా ఉంది కదా.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. ఐటమ్స్ ఎలా ఉన్నాయి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గివ్ అవే కూడా ఉంటుందండి ఈ ఫెస్టివల్ సీజన్లో మీకు. డైలీ ఎవ్రీడే లైవ్కి గివ్ అవే ఉంటుంది. వెరీ వెరీ బ్యూటిఫుల్గా ఉంది. Just for 450 rupees madam. So cash on COD అవైలబుల్గా ఉందండి. కిందిలా బ్లాక్ గోల్డ్ కాంబినేషన్లో జస్ట్ ఫర్ 450 రూపీస్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. గాడ్ సింబల్ లేనివి చూపించండి. ఓకే అండి, చూపిస్తాను. గాడ్ సింబల్ లేనివి కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. Just for free shipping. God motif లేకుండా కూడా ఉన్నాయి, గాడ్ మోటివ్తో కావాలి అనుకున్నా కూడా ఉన్నాయండి. అందరూ గాడ్ మోటివ్ ఇష్టపడరు కాబట్టి. ఓకేనా? ఇదిగోండి, గాడ్ మోటివ్ లేకుండా చాలా హెవీ జుమ్కా, మంచి పింక్, బేబీ పింక్ షేడ్లో కంప్లీట్గా గోల్డ్ ఫినిషింగ్లో ఉంది బుట్ట అంతా కూడాను. బ్యాక్ సైడ్ అంతా ఇలా ఉంటుంది మీకు. జస్ట్ ఫర్ ఇది కూడా 450 రూపీస్ అండి. Only for 450 rupees free shipping. ఎలాంటి గాడ్ మోటివ్ లేదు, అందరూ కూడా యూజ్ చేయొచ్చు. చెవులకు కూడా నిండుగా ఉంటాయండి పెట్టుకున్నా కూడాను. ఓన్లీ ఫర్ 450 రూపీస్ అండి. బుట్ట అంతా ఇక్కడ పికాక్ డిజైన్ తోటి చాలా బాగుంటుంది. హెడ్ పార్ట్ కానీ కింద బీడ్స్ కానీ బ్యూటిఫుల్ లుక్ని ఇచ్చేస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా మీకు కంప్లీట్గా గోల్డే ఉంటుంది అంతా కూడాను. Just for 450 rupees, 450 free shipping. Screen shot తీసుకోండి. ఇవన్నీ కూడా 450 రూపీస్ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇచ్చేస్తున్నాను. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. సో చాలామంది వెయిట్ చేస్తున్నారండి ఈ జుమ్కా కోసం. ఎవర్ గ్రీన్ అండి, సూపర్ డిజైన్ తోటి మంచి స్ట్రాబెర్రీ కలర్ షేడ్లో కంప్లీట్గా బుట్ట అంతా ఇలా ఉంటుంది. కంప్లీట్గా గోల్డ్ అండి, గోల్డ్ ఫినిషింగ్ లాగే ఉంటుంది. Just for 450 rupees free shipping. 450 free shipping. ఆ ఫోన్ ఇవ్వనది. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. 450 రూపీస్ పడుతుంది మేడం, 450 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడాను తక్కువ బడ్జెట్లో మీకు. మొబైల్ని ట్యాగ్ చేయండి మేడం. మొబైల్ నెంబర్ వచ్చేసరికి ఇది మేడం 8451. నోట్ చేసుకోండి మొబైల్ నెంబర్. లైక్స్ ప్లేస్ చేయండి, గివ్ అవే ఉంటుంది. ఓకేనా మేడం?
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అండి, చాలా చాలా బాగుంది. మీకు కొంచెం డిఫరెంట్ డిజైన్లో ఉంది బుట్ట కూడాను, మంచి పర్పుల్ షేడ్ అండి. మీకు తెలుసు పర్పుల్ చాలా హైలైట్ అవుతుంది ప్రెసెంట్. హాయ్ అండి సరళ గారు. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా చాలా బాగుంది ఇది. మంచి పర్పుల్ షేడ్లో లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ కాంబినేషన్లో మీకు ఇయర్ రింగ్స్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మీకు. ఇవన్నీ కూడా తక్కువ బడ్జెట్లో అండి. మీకు వచ్చేసరికి ఇది 399 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇందులో బ్లాక్ కలర్ అవైలబుల్గా ఉంది, పింక్ కలర్ అవైలబుల్గా ఉందండి. నచ్చిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. రమ్య గారు హాయ్ అండి. రెండు సింగిల్ లైను ఏంటది? అలా కాదు, సరిగా చూడు. 399 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి జుమ్కా. కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి అయితే పింగ్ చేయండి, కలర్స్ ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? బుట్ట మొత్తం ఇలా ఉంటుందండి. 399 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. 399 rupees free shipping, cash on delivery కూడా అవైలబుల్గా ఉందండి. సో మీకు 450 రూపీస్ రేంజ్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ కూడా ఫెస్టివల్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. అప్కమింగ్ దసరాకి సూపర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. లాకెట్స్ అటాచ్, నువ్వు ఫోన్, నా ఫోన్ దగ్గర పెట్టుకో ఒకసారి. Full white stone ear rings ఉన్నాయండి. ఇదిగోండి full white stone ear rings, full white stone ear rings కూడా ఉన్నాయి. కంప్లీట్గా వైట్ స్టోన్ కావాలా లేకపోతే గోల్డ్ ఫినిషింగ్లో వైట్ స్టోన్స్ కావాలా అండి? లాకెట్ యాడ్ చేసావు లాస్ట్ టైం ఈ అమ్మాయికి. 3/4 హారం 3/4 హారం చూపించండి. ఓకే అండి చూపిస్తాను దీక్ష గారు, 3/4 హారం చూపిస్తాను. ఒకసారి కరుంగలి మాల ఇవ్వు, ఆ బ్లాక్ మాల. సో మీ అందరికీ తెలుసండి ప్రజెంట్ కరంగలి మాల చాలా ఫేమస్ అవుతుంది కదా. సో ఇప్పుడు మన ఛానల్లో కూడా వచ్చేసింది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. జస్ట్ ఫర్ 550 రూపీస్ అండి, 550 రూపీస్ అండి కరంగలి మాల. ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్కి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది, ఓకేనా?
సపరేట్ సపరేట్గా చూపించండి మ్యామ్ జుమ్కాస్ కిరణ్ గారు. ఓకే అండి, చూపిస్తాను చూపిస్తాను. సపరేట్గానే చూపిస్తున్నానండి, మళ్ళీ చూపిస్తాను. కరంగలి మాల అండి, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. జస్ట్ ఫర్ 550 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. కరంగలి మాల లాస్ట్ 5 పీసెస్ మాత్రమే ఉన్నాయి ఇన్ స్టాక్లో. నచ్చిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. కరంగలి మాల కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి అయితే పింక్ చేయండి. బ్యూటిఫుల్గా ఉన్నాయండి, చాలా చాలా బాగుంది మాల. న్యూ సబ్స్క్రైబర్, thank you అండి, thank you Kiran గారు. ఇంకొక బాక్స్లో ఉంటాయి చూడు, ఓన్లీ థ్రెడ్స్ సపరేట్గా. హాయ్ అండి రేవతి గారు, హాయ్ అండి. కరంగలి బ్రాస్లెట్స్ అవైలబుల్ మ్యామ్? ప్రెజెంట్ ఇంకా రాలేదండి, వస్తాయి, అవి కూడా మేక్ చేపిస్తున్నాను. ప్రెజెంట్ అయితే మాలలు రెడీగా ఉన్నాయండి. మంగళ గారు, కరంగలి మాలలు రెడీగా ఉన్నాయి, బ్రాస్లెట్స్ లేవండి. చూపిస్తానండి. కంప్లీట్ వైట్ స్టోన్ అంటే వితౌట్ గోల్డ్ ఫినిషింగ్ లేకుండా కంప్లీట్ వైట్ స్టోన్ లేవండి, బట్ ఉన్నవి చూపిస్తాను మీకు. వాటికి లాకెట్ వేయాలి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. కరంగలి మాల కావాలి అనుకున్న వాళ్ళు లెంత్ వచ్చేసరికి మీకు దగ్గర దగ్గర 18కి అబోనే ఉంటుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 8451939181 మ్యామ్, నోట్ చేసుకోండి. న్యూగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. And one more beautiful earrings అండి, 350 రూపీస్లో చూపిస్తున్నాను. చూపిస్తానండి దీక్ష గారు, చూపిస్తాను. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అసలు మంచి లక్ష్మీదేవి అమ్మవారు గోల్డ్లో మనం ఎలా చేయించుకుంటామో అంత బ్యూటిఫుల్గా ఒక సైడ్ అంతా ఇలా వైట్ స్టోన్స్ తోటి, పైన ఇలా గ్రీన్ పింక్ కాంబినేషన్లో, బ్యాక్ సైడ్ ఇలా స్క్రూ బ్యాక్ తోటి వెరీ వెరీ బ్యూటిఫుల్గా ఉన్నాయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. 350 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. Only for 350 free shipping. 350 పడుతుందండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. పెట్టుకుంటే మాత్రం అచ్చం గోల్డే అనుకుంటారు, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మీకు ఇలా ఉంటుంది బ్యాక్ సైడ్ అంతా కూడాను. జస్ట్ ఫర్ 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓన్లీ ఫర్ 350 అండి.
ఓకేనా? కరంగలి మాల ఈ జుమ్కాస్ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఫెస్టివల్కి లాంగ్ హారం కూడా తెప్పి, లాంగ్ హారాస్ ఉన్నాయండి, చూపిస్తాను. కొంచెం ఒక 1 అవర్ 2కి లైవ్ ఉంటుంది, లైవ్లో చూపిస్తాను లాంగ్ హారాస్. సరేనా మేడం?